హాయ్ అండి, ఏడడుగుల బంధం రెండవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక మహేంద్రకి ఫోన్ రావడంతో కారులో ఫోన్ విసిరి కొడతాడు. ఆ ఫోన్ రింగ్ అవడం మాత్రం ఆగలేదు. ఆ ఫోన్ నెంబరు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోటో చూడగానే మహేంద్ర రక్తం ఉడికిపోతూ ఉంటుంది కోపంగా. ఫోన్ కార్ నుంచి బయట విసురుదాం అనుకున్నాడు, కానీ ఆ పని చేయలేకపోయాడు. మహేంద్ర మెన్షన్ ఇల్లు చూసినా ఎవరైనా నోటి మాట రాక బొమ్మలా నిలబడాల్సిందే. మహేంద్ర పేరుకే కాదు, అతని కంటి చూపుకి ఎవరైనా భయపడాల్సిందే. హాల్లో కూర్చుని ఉన్నారు వర్మగారు. ఏంటమ్మా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదా వాడు? ఆలోచిస్తూ అడిగారు వర్మగారు. గుమ్మం దగ్గరే నిలబడి ఉంది ఆమె ప్రియవందన. నీలిరంగు చీర, చేతికి సన్నని గాజులు, చెవికి బుట్టకమ్మలు, పెళ్ళయిందనడానికి గుర్తుగా మెడలో పసుపుతాడు, కాళ్ళకి మెట్లు. ప్రియా. హా మావయ్య. ఏంటమ్మా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదా వాడు? లేదు మావయ్య. నువ్వు వెళ్ళి భోజనం చెయ్యి, మా వాడు వచ్చేసరికి లేట్ అవుతుందేమో. పర్లేదు మావయ్య, ఆయన వచ్చే వరకు ఉంటాను. ఎంతసేపని వాడి కోసం పడిగాపులు కాస్తావు, వెళ్ళి పడుకోపో ప్రియా అంటూ రూమ్ నుంచి బయటికి వస్తూ అన్నారు అనసూయ గారు. పర్లేదత్తయ్య, ఆయన వచ్చేసరికి అందరం పడుకుని ఉంటున్నాం కదా, మళ్ళీ భోజనం చేయరు, ఆకలితో పడుకుంటారు అత్తయ్య. వాడేమైనా చిన్న పిల్లాడా అలిగి తినడం మానేసి పడుకోవడానికి? వెళ్ళు ప్రియా నీ రూమ్కి అని అనసూయ గారు అనగానే ప్రియా ఇంకా ఎదురు చెప్పలేదు. సరే అత్తయ్య అని కామ్గా తన రూమ్కి వెళ్ళింది. ప్రియా అలా తన రూమ్కి వెళ్ళిందో లేదో కార్ పార్క్ చేసి లోపలికి వచ్చాడు మహేంద్ర. ఎదురుగా తననే చూస్తున్న తల్లిదండ్రులను చూసి, ఇంకా నిద్రపోలేదా మీరు? నిద్ర పట్టట్లేదని ఇంకా ఇక్కడే కూర్చున్నాం మహి. ఎక్కడికి వెళ్ళావు, ఇంత లేట్ అయ్యింది? ఏముంది వర్క్ నాన్న, లేట్ అవుతుంది కదా, నిద్రపోండి ఇల్లంతా చూస్తూ అన్నాడు చూపు ప్రియ కోసమే. భోజనం పెట్టైనా అని అంటుంది వాళ్ళమ్మ. ముందుగా నీ కోడలు పెడుతుంది, అది కూడా భోజనం చేయలేదు, ఇద్దరు భోజనం చేసి పడుకోండి అని అనసూయ గారు తన రూమ్కి వెళ్ళారు. మహి, ఏంటి నాన్న, మన కంపెనీ వేరే బ్రాంచ్ ఉంది కదా, అది ఓపెనింగ్ రేపే. ప్రియా నువ్వు నేను అమ్మ అందరూ కలిసి ఎర్లీ మార్నింగ్ అక్కడికి వెళ్ళాలి. సరే నాన్న అని కామ్గా తన రూమ్కి వచ్చి తల విదిలించుకున్నాడు. రాగానే ఎక్కడికి వెళ్ళావు, ఎందుకు లేట్ అయింది, ఈ ప్రశ్నలు ఒకటి విసుగురాదేమో వీళ్ళకి అని అనుకుని షర్టు బటన్ ఇప్పుతూ రూమ్ అంతా చూశాడు. ప్రియా ప్రియా అంటూ కబోర్డ్ నుంచి డ్రెస్ తీస్తున్న ప్రియా మహేంద్ర మాటలకి బయటికి రాలేదు. ప్రియా ప్రియా, ఆ వస్తున్నాను బావా, నైట్ డ్రెస్ పట్టుకుని బయటికి వచ్చింది. భోజనం చేసావా? చేశాను. ఏంటి అలా ఉన్నావు? ఏం లేదు అని అతని చేతికి ముక్తసరిగా టవలిచ్చి బయటికి వెళ్తుంటే వెంటనే ఆమె చేతిని పట్టుకుని మీదకి లాక్కున్నాడు. బావా ఏం చేస్తున్నావు? ఏంటి షో చేస్తున్నావు అంటూ తన చూపుడు వేలితో ఆమె మెడవంపులో రాశాడు.
బావా చూడు ప్లీజ్, ముందు స్నానం చేసిరా, ఆ తర్వాత మాట్లాడుకుందాం. ఏంటే టెక్కు చేస్తున్నావు? నా అంతట నేనే దగ్గరికి వస్తున్నానా? ఏంటి బావా ఇది, తాగావా అంటూ కోపంగా చూసింది. అవును. అయితే ఏంటే అంటూ సూటిగా అడిగాడు. తాగితే నన్ను ముట్టుకోకు. ఎన్ని రోజులు ముట్టుకోకూడదే? అసహ్యంగా అడిగాడు మహేంద్ర ఆ మాటల్లో విసుగు కోపంతో. ఎన్ని రోజులంటే నా అంతట నేను దగ్గరికి వచ్చే వరకు. అలాంటప్పుడు ఎందుకే పదే పదే ఫోన్ చేస్తూ ఉంటా బయటికి వెళ్తే? ఏంటి ఆటలుగా ఉందా? అదేంటి బావా, నువ్వెక్కడ ఉన్నావో ఆ మాత్రం తెలుసుకోవద్దా? తెలుసుకుని ఏం చేస్తావు బావా అంటూ భయంగా చూస్తూ ఉంది. అప్పటికే మహేంద్ర చేతులు ప్రియ శరీరాన్ని తడుముతూ ఉన్నాయి. కానీ ప్రియ కంట్లో కన్నీరు. అతని షర్టు బటన్కి ఇరుక్కున్న చెవిరింగు తీస్తూ, ఆఫీస్ వరకు ఎక్కువగా చేసి అలసిపోయావా బావా? సూటిగా అడిగిన ప్రియ మాటలకి మహి నవ్వుతూ చూశాడు. అవును, ఏమాత్రం తడబడకుండా చెప్పాడు. సిగ్గనిపించడం లేదా? నాకెందుకు సిగ్గు? నువ్వేమన్నా నా సుఖ సంతోషాలు ఇస్తున్నావా? అయినా నా క్యారెక్టర్ ఏంటో తెలిసే కదా నన్ను పెళ్లి చేసుకున్నావు. ఏంటి కొత్తగా అడుగుతున్నావు? ఇలా బయటికి అలవాటు పడుతున్నావంటే అసలు నువ్వు వర్మగారి అబ్బాయివేనా అని అనిపిస్తుంది భయంగానే అంది ప్రియ. ఒక్కసారిగా ఆమె మెడ దగ్గర చేయి వేసి చూపులతో నిప్పుల వర్షం కురిపిస్తూ, దగ్గర దానివి కదా అని నా కోపం చూపించడం లేదు, కామ్గా ఉంటున్నాను కదా అని నువ్వు ఇలాగే చేస్తూ వస్తే మాత్రం బలవంతం చేయాల్సి వస్తుంది. అంటే నువ్వు నన్ను దానికోసమే పెళ్లి చేసుకున్నావా? హా బేబీ అంటూ ప్రియని వదిలేశాడు. భోజనం ఎందుకు చేయలేదు? ఆకలి చచ్చిపోయింది, అందుకే చేయలేదు. నువ్వు కూడా చావలేకపోయావా? ఆకలేంటి, అన్నీ చచ్చిపోతాయి అంటూ బెడ్ మీద టవల్ తీసుకుంటూ అన్నాడు. పోయే టైం వస్తే ఖచ్చితంగా పోతాను, స్నానం చేసిరా భోజనం పెడతాను. సరే అని చెప్పి మహి వాష్రూంలోకి వెళ్ళగానే ప్రియ ఆలోచిస్తూ బెడ్ మీద కూర్చుంది. ఆమె కంట్లో చిరుతడికి పైకి ఏం చెప్పలేకపోయినా కామ్గా బయటికి వచ్చింది. కానీ ఆమె మనసులో అంతా ఆలోచన సుడిగుండాలతో నిండిపోయింది. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాడు మహి. ఎప్పటిలాగానే ట్రాక్ అండ్ టీషర్ట్ వేసుకుని పెద్ద పెద్ద అడుగులతో డైనింగ్ హాల్కి వచ్చాడు. ఆలోచనల్లో ఉన్న ప్రియను చూసి, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? నన్ను ఎలా వదిలించుకోవాలనేనా? అలాంటి ఆలోచనలు నీకున్నాయేమో, నాకు అసలు లేవు. నీకెందుకుంటాయి, నువ్వు ఒక బండరాయివి కదా అని ఆమె పెట్టిన భోజనం కాముగా తిన్నాడు. ఏంటి నువ్వు తినవా? తింటాను కాసేపు ఆగి. ఇంకెప్పుడు? అర్ధరాత్ర మూసుకుని భోజనం చేయి. కళ్ళెర్ర చేసి అనేసరికి ప్రియ ఏం మాట్లాడకుండా కామ్గా కూర్చుని భోజనం చేసింది. తింటున్న ఆమెను చూసి, చీర బాగుంది ప్రియా అని అన్నాడు. మాట్లాడకుండా భోజనం చేయి బావా, లేదంటే నాకు కోపం వస్తుంది. సరే అని తింటూ ప్రియ మెడ దగ్గర చూశాడు. తను గట్టిగా పట్టుకోవడం వల్ల లైట్గా కందిపోవడంతో అలానే చూస్తూ ఉండిపోయాడు. పెరుగువేనా అని అంటుంది ప్రియ. అవసరం లేదు అని భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. అతను వెనక్కి తిరిగేలోపు తన చీర కొంగును అందించింది. ఇలాంటి సేవలకేం తక్కువ లేదు అన్నట్టు ఒక యాటిట్యూడ్ లుక్ ఇచ్చి కోపంగా తన రూమ్కి వచ్చాడు. బయట లాన్లో అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. ఎందుకు ప్రియ నా దగ్గర అలా ఉంటుంది? అసలు తన మనసులో ఏముంది?
బావా అంటూ లోపలికి వచ్చింది ప్రియ. వస్తున్నాను. బయట ఎంత గంభీరంగా ఉన్న ప్రియ విషయంలో మాత్రం ఎందుకో అంత కఠినంగా ఉండలేడు మహేంద్ర. ఏంటి అని అడుగుతాడు. పాలని చెప్పి అతని చేతికి పాల గ్లాస్ ఇచ్చింది. ఎందుకో ఎక్కడా లేని కోపం వచ్చింది మహీకి. చేతిలో ఉన్న పాల గ్లాసు కోపంగా విసిరి కొట్టాడు. కొత్తగా ఎందుకే ఇలాంటి పిచ్చి పనులన్నీ చేస్తున్నావు? నీ దగ్గర తగ్గి ఉన్నానంటే అది నీకు లోకం ఇచ్చినట్టు కాదు, అర్థం చేసుకుంటావు అని ఇలా పాలు గీలు తీసుకుని వచ్చి నన్ను బకరా చేయాలని చూడకు, మూసుకొని నీ పని చూసుకో అంటూ బెడ్ మీదకి చేరాడు. ప్రియా ఏం మాట్లాడలేదు. రూమ్ క్లీన్ చేసి పగిలిన గాజు ముక్కల్నే చూస్తూ ఉండిపోతుంది ప్రియా. ఇక తెల్లారింది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచింది మౌళి. పక్కన తనని గట్టిగా పట్టుకున్న బంగారాన్ని చూసి నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. ఇంతలో హడావిడిగా లోపలికి వచ్చింది మౌలి ఫ్రెండ్ స్వప్న. మౌలి మౌలి అంటూ, హా స్వప్న అంటూ పైకి లేచి చీర సరిచేసుకుని బయటికి వచ్చింది. లేచావా? ఏమైందే అలా ఉన్నావు? ఏముంది, మన బాస్ ఇప్పుడే ఫోన్ చేశారు. బాస్ ఫోన్ చేస్తే నువ్వెందుకే అలా ఉన్నావు? మన కంపెనీని ఎండీ అనే కంపెనీతో కలిసిపోయిందే. చిచి, ఎండీ కంపెనీయే మన కంపెనీని కొనేసుకుంది. అదేంటి? అవును, అతను ఎవరో మహి మహే, అబ్బా టైంకి నాకు పేరు కూడా సరిగా గుర్తుకు రావడం లేదు. ఆ కంపెనీ బాసు చాలా తెలివైనవాడు, అంతేకాదు వర్క్ విషయంలో కూడా నెంబర్ వన్ అట. అయితే మన కంపెనీ ఆపోజిట్లోని ఎండి న్యూ కంపెనీ పెట్టాడు. దానితో పోటీ పడలేక మన బాస్ ఆయనకి పార్ట్నర్గా చేరి కంపెనీ ఆయన చేతుల్లో పెట్టారు. అదేంటి, ఈ రోజు నుంచి మనం వర్క్ చేసేది ఆ కంపెనీలోనే. త్వరగా రెడీ అవ్వు, ఎర్లీగా ఆఫీస్కి వెళ్ళాలి, స్టాఫ్ అందరూ ఆయనకి welcome చెప్పాలి అని అన్నారు మన బాస్. అసలు మన బాస్కి బుద్ధుందా? ముందుగానే ఎక్కడ ఆ కంపెనీతో పోటీ పడాలని ఇలా కంపెనీని ఆయన చేతుల్లో పెడతారా? ఏమో, వాళ్ళు వాళ్ళు పడతారు, మనకెందుకు, మనం మన పని చేసుకోవడమే కదా. ఇంతకీ నిద్రలేచిందా నీ కూతురు? ఎక్కడా లేదు, నైట్ అంతా బుర్ర తినేసింది. ఆ కథ చెప్పు ఈ కథ చెప్పు అని పదకొండు అయ్యే వరకు కథలు చెప్తూనే ఉన్నాను, అందుకే లేటుగా లేచాను. జారిన జుట్టుని ముడివేసుకుంటూ కిచెన్ రూమ్లోకి వెళ్ళింది మౌలి. ఇంకా లేవలేదా అది? లేదే, అది లేచేలోపు వంట చేస్తాను. ఈ రోజుకి టిఫిన్ బయట నుంచి తెచ్చేవే, టైం ఉండదు. ఎందుకే అంత ఇబ్బంది పడుతున్నావు? ఉన్నది ఇద్దరమే కదా, నువ్వు ముందెళ్ళి బుడ్డదాన్ని రెడీ చెయ్యి, నేను వంట చేసి టిఫిన్ కూడా చేసేస్తాను. సరే అని మౌలి తన రూమ్కి వచ్చి బంగారాన్ని లేపింది. అమ్మా లేనా అన్నా, నిన్ను స్కూల్ దగ్గరే డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్ళాలి. అమ్మా మర్చిపోయావా, ఈరోజు పేరెంట్స్ మీటింగ్ ఉంది, రావా? తన రెండు చేతులతో కళ్ళు నులుముకుంటూ అంది. అది మీటింగ్ మూడు గంటలకు కదా, నేను మా బాస్ని పర్మిషన్ అడిగి వస్తాను, సరేనా? ఓ సరే అమ్మా అని అంటుంది బంగారం. సరే తొందరగా రెడీ అవ్వు అని బంగారాన్ని రెడీ చేసి మౌలి కూడా రెడీ అయ్యింది. ఈ గ్యాప్లో స్వప్న వంట చేసేసింది.
ఇక అనసూయ రెడీ అయి బయటికి వచ్చింది. పూజ గదిలో పూజ చేస్తున్న ప్రియను చూసి తెగ మురిసిపోయింది. పూజ పూర్తి చేసుకుని హారతి పళ్ళెం పట్టుకుని ముందుకు వచ్చింది. హారతి తీసుకోండి అత్తయ్య అని. సరే అని హారతి తీసుకుని, ఎందుకమ్మా ఇంత పొద్దున్నే లేచావు? ఈరోజు న్యూ కంపెనీ ఓపెనింగ్ అని మామయ్య గారు చెప్పారు కదా అత్తయ్య, అక్కడికి వెళ్ళాలి అని అన్నారు. ఆ అవును మర్చిపోయాను, నేను పూజకి కావాల్సినవన్నీ చూసుకోవాలి. అవసరం లేదత్తమ్మా, అక్కడే కదా. చక్రీ గారికి ఫోన్ చేసి పూజకి ఏమేమి కావాలో అన్నీ చెప్పాను. ఆయన అక్కడ ఉండి అన్నీ చూసుకుంటున్నారు. మంచి పని చేశావు. ఇంతకీ వాడు లేచాడా? లేదత్తమ్మా. సరే వాడిని లేపు, మీ మామయ్య గారు కూడా రెడీ అయిపోయారు. సరే అత్తయ్య అని రూమ్కి వచ్చింది ప్రియ. బెడ్ మీద ఆదమరిచి నిద్రపోతున్నాడు మహి. బావా బావా అంటూ లేపింది. బావా అంటూ తన భుజాన్ని తట్టింది చిన్నగా. కళ్ళు తెరచి ప్రియని చూశాడు. పట్టుచీరలో నిండుగా వేసుకున్న గాజులతో ఎంతో అందంగా ఉంది. పొద్దున్నే ఏంటే ఇంత అందంగా రెడీ అయ్యావు మత్తుగా అన్నాడు మహి. మర్చిపోయావా, ఈరోజు కంపెనీ ఓపెనింగ్ నైట్ మామయ్య చెప్పారు కదా. చెప్పింది నీకు, నాకు కాదు. ఏయ్ నాకు గుర్తుంది కానీ అంటూ వెల్లికిలా పడుకుని తెరపారా ప్రియని చూశాడు. చీరకట్టులో ఆమె ఎంతో అందంగా ఉంది. చాలా అందంగా ఉన్నావని అంటాడు. బట్టలు తీసి పెడతాను, ఈలోపు స్నానం చేసే బావా. నీకు అసలు ఫీలింగ్స్ అనేవి ఉండవా ఏంటి? టైం అవుతుంది బావా, కాఫీ తీసుకుని వస్తాను అని ప్రియ అనగానే మహేంద్రకి కోపం వచ్చి ఒక్క ఉదుటిన ప్రియని మీదకి లాక్కున్నాడు. బావా ఏంటిది వదులు అంటూ గింజుకుంది. కదిలావంటే ఒక్కటిస్తాను. నేను నీకు మొగుణ్ణే, ఎందుకు ఆ విషయం అర్థం కావడం లేదు నీకు? మొగుడవని నువ్వు అనుకుంటే సరిపోతుందా, నేననుకోవాలి కదా. అంటే నీ ఉద్దేశం ఏంటి? నీతో సచ్చిన కాపురం చేయను ఎందుకు అని సూటిగా అడుగుతాడు మహి. నా ఇష్టం అని ప్రియ అనగానే వెంటనే ప్రియని వదిలేశాడు. ఎందుకే మనకి పెళ్ళయ్యి ఇన్ని నెలలు అవుతున్నా నువ్వు నాకు దూరంగా ఉంటున్నావు ఎంతో మెల్లగా అడిగాడు. ఎందుకంటే మామూలుగానే ప్రియ చాలా సున్నితమైన మనస్తత్వం గలది. ఎందుకంటే నీ క్యారెక్టర్ నాకు నచ్చలేదు అని అంటుంది ప్రియ. అదే ఎందుకు నచ్చలేదు? పూటకు ఒక అమ్మాయితో గడుపుతావు, అలాంటిది ఇష్టంగా నీతో ఎలా కాపురం చేస్తాను? భర్త అనేవాడు భార్య ప్రేమను పొందాలి, కానీ ఇలా బయట వ్యవహారాలు చూసుకుంటే ఏ ఆడదానికైనా కోపం రాదా? నువ్వు నన్ను పక్కలోకి రానిస్తే నేనెందుకు బయట అందాలకు అలవాటు పడతాను? నన్ను చేసుకోకముందు నువ్వు ఎంతమంది అమ్మాయిలతో తిరిగావో నాకు తెలియదనుకుంటున్నావా బావా అని అంటుంది ప్రియా. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.